బాపట్ల జిల్లా పరుచూరు నియోజకవర్గ పరుచూరు గ్రామంలోని బొమ్మల సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, ఏలూరి సాంబశివరావు నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. అలానే ఎన్టీఆర్ అభిమానులకు, పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించి భారతదేశంలోని తెలుగువారి ఖ్యాతిని, తెలుగుదేశం పార్టీని ఒక ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొచ్చిన మహామనిషి నందమూరి తారక రామారావు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అడ్డగడ్డ సుధాకర్, నన్నపనేని నానితేల శ్రీనివాసరావు, కొల్లా రాజేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
గ్లాసులు ఉన్నాయి.